ఉన్నా. మే పదమూడున పట్టుమని ఇంక ఇరవై మూడు రోజులుంది, ఎన్నికల సమరం జరుగుతా ఉంది. ఒకవైపు మీ బిడ్డగా జగనన్న, మరోవైపు ఒక దొంగ కూటమితో వస్తా ఉన్న చంద్రబాబు నాయుడు గారు. అన్నా, నేనేమీ అడగను ఎక్కువగా, ఒక్కసారి నిజంగా మీరు ఆలోచన చేయండి చాలు. ఈ ఐదు సంవత్సరాల్లో మీకు మంచి జరుగుంటే, మీ ప్రాంతం అభివృద్ధి జరుగుంటే జగనన్నకి అండగా నిలబడండి మాత్రం అడుగుతా ఉన్నా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీకు ఏం జరిగింది, ఇంతైనా మంచి జరిగిందా లేదో ఒక్కసారి ఆలోచన చేయండి. మీకు మంచి జరుగుంటే జగనన్నకి తోడుగా ఉండండి, మాకు ఓటు వేయమని మాత్రం అడుగుతా ఉన్నానన్న. ఈరోజు జగనన్న చెప్తా ఉన్నాడు, నా వల్ల మంచి జరుగుంటే అండగా ఉండండి అని చెప్పి ఆ దేవుడు ఉన్నాడు, నా ముందు ప్రజలు ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు వస్తా ఉంటే, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రజల్ని నమ్ముకోవాలా, పొత్తుల్ని నమ్ముకొని వస్తా ఉన్నాడు. ఆ పొత్తులకి కూడా మొత్తం కట్టకట్టుకుని బుద్ధి చెప్పాల్సిన టైము ఇంకా కేవలం ఇరవై మూడు రోజులే ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నానన్న. ఈరోజు మిమ్మల్ని కూడా ఒకటి అడుగుతా ఉన్నా, ఒక పక్క చంద్రబాబు నాయుడు చెప్తాడు, ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు కూడా చెప్తా ఉన్నారు ఏమని, అభివృద్ధి జరగలేదు అని. ఇక్కడ అందరూ గమనించాల్సిందల్లా ఏంటంటే, మా సోదరుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసిన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేసిన గెలిచిన సోదరుడు, రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు పోటీ చేసిన సోదరుడు ఒక పాంప్లెట్ పంచుతున్నాడు. మీరు చూసారో లేదో, మెడికల్ కాలేజీ తెచ్చాం, హైవేలు తెచ్చాం, వరకపుడుసులు తెచ్చాం. ఇవన్నీ ఎవరి ప్రభుత్వంలో తెచ్చారన్నా? జగనన్న ప్రభుత్వం కాదా? ఎవరు అబద్ధాలు చెప్తా ఉన్నారు ఇంతకీ అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ జగనన్న ప్రభుత్వంలోనే కదా మెడికల్ కాలేజ్ కట్టింది, వరకపుడుసులో పర్మిషన్ జగన్మోహన్ రెడ్డి గారి దాంట్లోనే కదా, హైవేలు వచ్చింది జగన్మోహన్ రెడ్డి దాంట్లోనే కదా. ఇవన్నీ ఎవరు చెప్తా ఉన్నారు? మా సోదరుడే చెప్తా ఉన్నాడు. ఈ రోజు ఇంకో మాట కూడా అడుగుతా ఉన్నా.